బతుకమ్మ పండుగ చాలా వరంగల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. అందులో ఈ సంస్కార భారతి ఆధ్వర్యంలో, అంటే వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి సంస్కార భారతి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సద్దుల బతుకమ్మ పండుగ చాలా వేల కొద్ది ఆడపడుచులు వచ్చి చాలా చక్కటి పూలతో అలంకరించబడినటువంటి బతుకమ్మ పండుగను చాలా ఎంతో పవిత్రంగా ఇక్కడ జరుపుకునేటువంటి ఆనవాయితీ దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతూనే ఉన్నది. ఇప్పుడు ఏదైతే సంస్కార భారతి వరంగల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కమిటీ వారితో ఇక్కడ మనం అడిగి తెలుసుకుందాం. అవునండి, మీ పేరేం పేరండి?
డాక్టర్ బందెల మోహన్ రావు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయినటువంటిది బతుకమ్మ పండుగ. మన తెలుగు ఆడపడుచులందరూ కూడా ప్రకృతిని ఆరాధిస్తూ చేసుకునే ఒక పూల పండుగ ఇది. ప్రపంచానికి చాటి చెప్పే పండుగ. భాద్రపద అమావాస్య నుండి మొదలుకొని 9 రోజుల పాటుగా అంగరంగ వైభవంగా గౌరీదేవిని ఆరాధిస్తూ పూజిస్తూ అష్టమి నాడు దుర్గా అష్టమి రోజు గౌరీదేవి గంగమ్మను చేరే రోజు సద్దుల బతుకమ్మ పండుగ. అపురూపమైన దృశ్యం ఇది. ఆడపడుచులందరూ కూడా చిన్న పెద్ద ముసలి అదేం లేకుండా, కులమత భేదాలు లేకుండా అందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొంటారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ సద్దుల బతుకమ్మకి ఎలాంటి సపోర్ట్ చేస్తూ ఉంది?
ఈ ప్రభుత్వము అసలు ఇది ప్రకృతితో నడిచే పండుగ, దీనికి తిథి నక్షత్రం పని లేదు. ఈ మధ్య కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము 30 తారీఖు అని చెప్పి ఒక జీవో విడుదల చేయడం జరిగింది. దీనివల్ల చాలామంది మహిళలు కన్ఫ్యూజన్ ఏర్పడి రేపు చేయాలా ఈరోజు చేయాలనే కన్ఫ్యూజన్.
కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నా పేరు doctor Vedantam Sridevi, retired gazetted administration. Bathukamma పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే బ్రతుకు అమ్మ అంటే అందరూ బ్రతకాలి, తాము బ్రతకాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో చేసే పండుగ బతుకమ్మ పండుగ. అంటే ప్రకృతి ఆరాధన. ప్రకృతిని ప్రేమించిన ప్రతి ఒక్కరిని కూడా ప్రకృతి ప్రేమిస్తుంది. ప్రకృతి అంటే ఫలాలను పుష్పాలను ప్రేమించడం. అడవిలో ఉండే పువ్వులకు కూడా ఒక ఆధ్యాత్మికంగా అవి కూడా దేవుడికి పనికొస్తాయి, అమ్మవారికి పనికొస్తాయని తెలియజేయడం. కుల మత వర్గ వర్ణ లింగ వయో ప్రాంతీయ భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా చేసుకునే పండుగ బతుకమ్మ పండుగ. ఆడవాళ్ళకు మగవాళ్ళందరూ సహకరిస్తారు. మగవాళ్ళు పూలను తెస్తే ఆడవాళ్ళు చక్కగా పేర్చి 9 రకాలైనటువంటి నైవేద్యాలు చేసి అమ్మవారికి 9 రోజులు అర్పించి తమ పిల్లలు, తమ వ్యవసాయం, తమ కుటుంబం, తమ దేశం బాగుండాలని, అందరూ బ్రతకాలని కోరుకునేటువంటి ఒక సార్వజనీనమైన పండుగ తెలంగాణలో మాత్రమే ఉంది. అంటే తెలంగాణ ప్రాంతం నుండి ఇది దేశ దేశాలకు ఈ రోజులలో ప్రచారం అయ్యింది.
ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా అమ్మాయిలకు ఎన్నో చెప్పలేని విషయాలన్నిటినీ పాటల ద్వారా నైతిక విలువలను, కుటుంబ వ్యవస్థను, పుట్టినప్పటి నుండి ఏ ఏ పనులు నేర్చుకోవాలి, కుటుంబంలో ఎలా ఉండాలి, ఒక యువతి ఎలా ఉండాలి, పెళ్లి చేసుకున్న తర్వాత అత్తవారింట్లో ఎలా ఉండాలి, భర్తతో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మాండలిక భాషలో, తమదైన భాషలో అందరికీ తెలియజేస్తూ పెద్దవాళ్ళు అంటే అమ్మలు అమ్మమ్మలు పాడుతూ ఉంటారు. అందులో సీత గురించి కానీ, తర్వాత మిగతా గొప్ప వాళ్ళైనటువంటి వాళ్ళందరి గురించి కానీ చెప్తారు. ధర్మంగా ఉండాలని, నైతికంగా జీవించాలని, ఎవరిని అనవసరంగా గొడవ పెట్టుకోవద్దని, కయ్యాలు జోలికి వెళ్ళొద్దని, ఇల్లు మళ్ళీ ముచ్చట్లు అంటే ఒకరి మీద ఒకరి చాడీలు చెప్పొద్దని, ఇలా ఎన్నో లక్షల పాటలు ఉన్నాయి మన తెలంగాణ ప్రాంతంలో. ఈ తెలంగాణ ప్రాంతాల మీద ఎంతోమంది డాక్టరేట్ కూడా చేయడం జరిగింది. మనకు బిరుదురాజు రామరాజు గారు మడికొండ వాస్తవ్యులు పరమపదించారు. కీర్తిశేషులైన వారి యొక్క పాటలు ఈరోజు కూడా మనం వింటూ ఉన్నాం. అంటే ప్రతి పల్లె అమ్మ నోట ప్రతి పాట వినబడుతుంది. కాబట్టి ఎన్నో ముఖాముఖిగా చెప్పలేని, మీడియా చెప్పలేని, సినిమాలు చెప్పలేని విషయాలు ఎన్నో పాటల రూపంలో మనం చెప్పడం జరుగుతుంది. హృదయానికి హత్తుకునేటట్లు ఆనందంగా పిల్లలందరూ వింటారు. విని మనసులోకి ఎక్కి రేపు ఫ్యూచర్లో వాళ్ళ భవిష్యత్తును వాళ్ళే నిర్ణయించుకుంటారు. నెంబర్ 2 ఏంటంటే, ఈ బతుకమ్మ పండుగ చేసే పదార్థాలన్నీ కూడా, నైవేద్యాలన్నీ కూడా అతి పౌష్టిక పదార్థాలు, అన్ని ప్రసాదాలే. సాదము ప్రసాదము, సాదము అంటే మామూలు అన్నం, ప్రసాదం అంటే ముఖ్యమైన అన్నం. శరీరానికి ఏదైతే పౌష్టికత్వాన్ని ఇస్తుందో అదే ఆహారాన్ని ప్రసాదము అంటారు. ఇక్కడ అందరూ కూడా తప్పకుండా కొత్త బట్టలు కట్టుకుంటారు. తెలంగాణలో ప్రతి ఆడపిల్ల పుట్టింటికి చేరుతుంది. తల్లిదండ్రులు ఉంటే సరి, లేకపోయినా అన్నలు తప్పకుండా అమ్మాయిని ఆదరిస్తారు, చీరే సారె పెడతారు. అందరూ కలిసి హాయిగా ఆడుకునేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ అందరికీ కూడా క్షేమాన్ని కలుగజేయాలని, సస్యశ్యామలం కావాలని మన రాష్ట్రం, మన దేశం, అలాగే అందరూ కూడా హాయిగా కులమత రహితంగా జీవించాలని కోరుకుంటూ మీ శ్రీదేవి. Thank you.
అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. నా పేరు సాయి సుప్రజ. బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ సాంస్కృతిక పండుగ. బతుకమ్మనైతే ఎంత అందంగా 9 రకాల పూలతో ఎంత అందంగా అలంకరిస్తామో ఆడపడుచులు, తెలంగాణ ఆడపడుచులు అందరూ కూడా అంత అందంగా అలంకరించుకొని బతుకమ్మని హ్యాపీగా అంటే చాలా అంటే చాలా పద్ధతిగా చేసుకునే పండగ ఇది. బతుకమ్మ పువ్వులు 9 రకాల పువ్వులు అనేది మనము తర్వాత బతుకమ్మ ఆడినాక వాటర్లో ఎంత మంచిగా నిమజ్జనం చేస్తామో.
సాజెలుకు నింట్లా కోల్ పుట్టింది ఆ సీత కోల్ పెరు.
బతుకమ్మ పండుగ తెలంగాణ మొత్తం జరుపుకుంటారు. సంతోషంగా మా వాడవాడలందరూ కలిసి వస్తారు. సీతమ్మ వాకిట్లో కోల్ సిరిమల్లె చెట్టు కోల్, కొమ్మ వంచకుండా కోల్ పూలు కోయండి కోల్, ఆ పూలు తీసుకెళ్ళి కోల్ మాల గట్టండి కోల్, ఆ దండ తీసుకెళ్ళి కోల్ రాముడికి ఇవ్వండి కోల్.
ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ పండగ అనేది మన తెలంగాణ సంస్కృతి. బతుకమ్మను 9 రకాల పువ్వులతో అందంగా అలంకరిస్తాం. మన ఆడపడుచులు ఎలా అయితే అందంగా అలంకరించుకుంటారో బతుకమ్మను కూడా అలా అందంగా అలంకరించుకొని మనం బతుకమ్మను 9 రకాల పువ్వులతో మంచిగా అలంకరిస్తాం. ఆ 9 రకాల పువ్వులలో ఔషధ గుణాలు ఉండడం వల్ల బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేస్తాం. దానివల్ల ఆ చెరువులో వాటర్ కూడా శుభ్రంగా పరిశుభ్రంగా మారుతాయి. Thank you DPR news channel.
6 జాముల చందమామ, 7 జాముల చందమామ, 8 పూలేసి చందమామ, 8 జాముల చందమామ, 9 పూలేసి చందమామ, 9 జాముల చందమామ, శివ పూజ వేలాయ చందమామ, శివుడు రాకపా చందమామ, మఠంలో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ, గోరెంటలు తెంగ చందమామ, గోరెట్ల పొందెనో చందమామ, రుద్రాక్షలు తెంగ చందమామ, నిద్రెట్ల పట్టెనో చందమామ.
బతుకమ్మ పండుగ ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాము మేము.
Thank you DPR news. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణలోనే వరంగల్లో చాలా పెద్ద పండుగ ఇది. చాలా సంతోషంగా ఉంది. Thank you so much. Thank you DPR news.
నా పేరు కీర్తి. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణ ఆడపడుచులందరికీ. బతుకమ్మ అంటేనే తెలంగాణ స్పెషల్ పండుగ. ఇది మనకు ఒక పూల యొక్క ప్రత్యేకతను తెలుపుతుంది. తెలంగాణలోనే ఇలాంటి పండుగ ప్రత్యేకంగా మనం జరుపుకుంటాము. రోజుకొక పువ్వును పూజించే ఆచారం మన తెలంగాణలోనే ఉంది. ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మరి అవకాశం ఇచ్చిన DPR news వాళ్ళకి ధన్యవాదాలు.
చాలా సంతోషంగా అందరు కలిసి చేసుకుంటారు. ఎక్కడున్న వాళ్ళందరూ కూడా ఇక ఈ బతుకమ్మ పండుగకి అందరూ తల్లిగారింటికి వస్తారు. అందరూ చాలా సంతోషంగా చేసుకుంటారు. చాలా హ్యాపీగా ఉంటుంది. 9 రకాల పూలతోని పూజిస్తాము. 9 రోజులు చాలా ఎంతో ఎంతో సంతోషంగా అలంకరిస్తాము. 9 రోజులు చాలా సంతోషంగా గుళ్ళలకు వెళ్ళి ఆడుకుంటాము. మేము చాలా చాలా రకాల పూలతోని పూజిస్తాము. ఆకాంక్షలు. ఇది 9 రోజుల పండుగ. అందరూ చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. అందరూ కలిసి సంబరంగా చేసుకుంటారు. ఆడవాళ్ళకి ఎంతో ప్రత్యేకత.
తెలంగాణ ప్రజలందరికీ హ్యాపీ బతుకమ్మ. మనమందరం చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. వరంగల్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. Thank you DPR News for covering this. Thank you so much.
Hi everyone, Telangana ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మేము ఇక్కడ వరంగల్లో పోతన్ నగర్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Thank you DPR.
ఆడాలని మేము ప్రతి సంవత్సరం వచ్చి బతుకమ్మకు మేము ఆడి పాటలు పాడి పోతున్నాం. మన తెలంగాణ బతుకమ్మ.
ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ అంటే మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం. ఆడవాళ్ళు ఎంతో అందంగా రంగురంగుల చీరలతో రెడీ అవుతారు. బతుకమ్మను కూడా 9 రకాల రంగులతో అలంకరిస్తారు. బతుకమ్మ అంటేనే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నా. తెలంగాణలో బతుకమ్మ జరగడం అందరికీ హ్యాపీగా అనిపిస్తుంది. Thank you DPR News.
Thank you DPR News. Thank you for giving this opportunity. Thank you so much.
Thank you so much DPR News.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ పూలలో ఉన్న ఔషధ గుణాలు నీటిలోకి వెళ్ళడం వల్ల నీరు కూడా మంచిగా మారుతుంది. కొన్ని ఔషధ గుణాలు నీటిలోకి వెళ్ళడం వలన నీరు పవిత్రమై నీరు బాగుంటుంది.
బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you DPR.
Thank you DPR.
Thank you DPR News.
Thank you DPR News.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
తెలంగాణ ప్రజలందరికీ హ్యాపీ బతుకమ్మ. మనమందరం చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. వరంగల్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. Thank you DPR News for covering this. Thank you so much.
Thank you DPR group.
Hi everyone, Telangana ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మేము ఇక్కడ వరంగల్లో పోతన్ నగర్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Thank you DPR News.
Bathukamma శుభాకాంక్షలు. Thank you DPR News.
ఏదైతే బతుకమ్మ పేల్చిందో దీనికి ఎన్ని రకాల పూలు వాడతారు?
మన తెలంగాణలో అతి పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. మనము 9 తీర్ల పూలతోని 11 పూల తీర్లతోని మనం పెద్దగా బతుకమ్మ వేర్చుకొని సద్దుల బతుకమ్మ అని అనుకుంటాము. మన తెలంగాణలో మంచిగా జరుపుకునే అతి పెద్ద పండుగ బతుకమ్మ పండుగ.
అందరు చల్లగా ఉండాలి, నూరేళ్ళు సుఖంగా సంతోషాలతో ఉండాలని ప్రకృతిని ఆరాధించడం కోసమే ఈ బతుకమ్మ పండగ. ఈ పండగ 9 రోజులు చాలా సంతోషంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు తెలంగాణ ప్రజలు. గునుగు పువ్వు, తంగేడు పువ్వు, బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, అన్ని రకాల పూలతో 9 రోజులు 9 రకాల నైవేద్యాలతో అందరు సుఖ సంతోషాలతో ఉండాలి.
ఈ రకంగా చెప్పాలంటే అంటే బతుకమ్మ వరంగల్లో చాలా పెద్ద ఎత్తున చేసుకున్నటువంటి ఈ పండుగ చాలా ఎంతో గొప్పగా ఈ ఆడపడుచులు చాలా హ్యాపీగా ఆడుకున్నటువంటి పరిస్థితి ఉన్నది.